యాంటీబయాటిక్స్ వాడొద్దు అంటున్నారు కోళ్ళకి.
ఉమ్, ఉమ్.
యాంటీబయాటిక్స్ వాడితే కోళ్ళు కూడా తగ్గిపోతాయి, పాడైపోతాయి, పూర్వంలాగా ఉండవు.
పాడైపోతాయి బాగా మెడిసిన్. ఉమ్, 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 ఉమ్.
ఎంతో కొంత ఈ నెల రెండు నెలలు తీసుకుంటుంది టైం ఖచ్చితంగా కోడి మళ్ళీ పూర్వంలాగా రాదు. మరి ఇప్పుడు మరి ఏం చేయాలి?
సో ఫేస్బుక్ లో వీటిల్లోనూ యూట్యూబ్ లోను చాలా వీడియోలు ఉన్నాయి, చాలా మంది చెప్తారు. మిడిమిడి జ్ఞానంతో చెప్పే చాలా ఎక్కువ. ప్రాక్టికల్ గా మనం గ్రౌండ్ లెవెల్లో అన్ని తర్వాత ఫ్యూచర్ లో కోడి ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మనం చేసే పని ఏంటి? ఎన్ని కోడి పందానికి మన సంస్కృతిని మన సంప్రదాయం కోసం ఈ కోడిని మేపుకుంటున్నాం, వాటి మీద మన ఫ్యాషన్ ఇష్టం. నెక్స్ట్ దాని హెల్త్ ఎట్లా ఉంటుంది, దాని పెర్ఫార్మెన్స్ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఈ యాంటీబయాటిక్స్ ఎక్కువ వాడటం వల్ల ఎక్కువ మేము చెబుతాం, ఇక ఇక అది మనకు దక్కదరాని పరిస్థితుల్లో వాడతాం, అంతేగాని ఈ యూట్యూబ్ లోను ఈ ఫేస్బుక్ లోను చూసే నమ్మద్దు. అది మేపండి ఇది మేపండి ఇది కాదు. కోడి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకోండి. దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు నాకు చూసినంత వరకు నేను చాలా మందిని చూస్తూ ఉంటాను అప్పుడప్పుడు. కాకపోతే కొద్దిగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చెప్పేది, ఆ ఎరపతినేని వారి కోడి పుంజులే అతను, ఆ ఛానల్ అతను హోమియోపతి గురించి మంచి డ్రగ్స్ అవన్నీ చెబుతూ ఉంటాడు. నేను అయ్యి నేనే చూసి ఫాలో అవుతూ ఉంటా కొన్ని అతన్ని.
ఎరపతిని వారి కోడిపుంజు హోమియోపతి అండి.
కోడి పుంజుల కుర్రాడు హోమియోపతికి ఎక్కువ కుర్రాడు చెప్తాడు. కొద్దిగా నాకు చూసిన వాళ్ళలో నాలెడ్జ్ ఉన్న కుర్రాడు
ఓకే
అతను బాగానే చెప్తున్నాడు.
ఓకే
అక్కడ నాకు తెలిసిన వరకు అతన్ని కొద్దిగా ఫాలో ఉండు knowledge కోసం అంతే.
ఓకే Yarapathineni okay medicine medicine
medicine medicine అతను కరెక్ట్ గానే ఉంటుంది.
okay
అబ్బా అతని result result బాగానే ఉంది.
certificate okay. ఈ వీడియోస్ చాలా మంది చూస్తున్నారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ గా చెప్తున్నారు. చాలా మంది ఇప్పుడు చాలా మంది ఇంటర్వ్యూస్ వచ్చేసింది
వస్తాయి, తప్పదు కదా, చూసుకుంటారు.
వచ్చేసి దీంట్లో ఒక్కొక్కళ్ళు ఒక రకంగా చెప్తున్నారు, చూసి వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారు.
ఒక్కోడు
మనం మనం చూసినప్పుడు మనం ఒకటి చెప్తున్నాం, ఇంకో పది వీడియోలో పది రకాలుగా చెప్తున్నారు. ఆడు ఏం చేయాలో అర్థం కాదు.
అంటే ఏ సబ్జెక్ట్ గురించి చెప్తున్నారు?
ఆ మెడిసిన్ అవనివ్వండి, ఇంకోటి ఎలా
కోడి ఇలా ఉండాలి అలా ఉండాలని మనం చెప్పింది ఫైనల్.
ఓకే
అది మనం చూసే కొన్ని కొన్ని వందల దొడ్లు బాగుపడి చిన్నాడు లేదు పెద్దాడు లేదు, ఎవడైనా మనం ఫాలో అవ్వాల్సిందే, మనం చెప్పింది ఫాలో అవ్వాల్సిందే.
అవును అవును ఏదో పెద్ద దొడ్లు
అది రూల్, గోల్డెన్ రూల్. మేము నెక్స్ట్
అదే ఇప్పుడు ట్రీట్మెంట్ పరంగా అయినా సరే ఇప్పుడు
ట్రీట్మెంట్ అంటే యాక్చువల్ గా ఇగో ఈ ఈ జబ్బు వచ్చిందంటే ఈ యాంటీబయాటిక్ ఇది వాడటం గుడ్డిగా వాడే నేను వాడేవాడిని, దాంట్లో ఆర్గ్యుమెంట్ లేదు. కాకపోతే దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్, కోళ్ళు పనికి రాకుండా పోవటం, వాటి పెర్ఫార్మెన్స్ కరెక్ట్ గా లేకపోవటం. ఎందుకు బాబు ఇదంటే అసలు కారణం ఏంటంటే మనం వాడే యాంటీబయాటిక్స్ వాటి మీద చూపించే తీవ్రమైన దుష్ప్రభావం. వాడి గట్ బ్యాక్టీరియా అంతా దెబ్బతినిపోతుంది.
మన దగ్గర
వాడి గట్ బ్యాక్టీరియా బాగుండాలి. బాగుండాలంటే కోడి కోడికి నువ్వు ప్రోబయాటిక్స్ ప్రీబయాటిక్స్ ఇచ్చుకో, సాధ్యమైనంత వరకు జబ్బులు రావు. ఒకవేళ వచ్చింది, ఇప్పుడు ఆ కుర్రాడి పేరు చెప్పే కదా, హోమియోపతికి వాడుకోండి,
ఎరపతినాయన కోడిపుంజు.
హోమియోపతికో ఆయుర్వేదం ఏదో ఒకటి అవి వాడండి, కానీ యాంటీబయాటిక్స్ సాధ్యమైనంతగా కోళ్ళకి ఇవ్వద్దు.
ఓకే
అదే బెల్లం పుట్టు పుట్టిన పిల్ల పుట్టంగానే ఒక మూడు రోజులు బెల్లం నీళ్ళు పట్టుకుంటే అదే యాంటీబయాటిక్, న్యాచురల్ యాంటీబయాటిక్.
ఆ, చక్కగా నిజంగా అదైతే బాగా పుట్టిన పిల్లకి మాత్రం వెంటనే
వెల్లుల్లిపాయలు ఇవ్వటం న్యాచురల్, వెల్లుల్లిపాయలు న్యాచురల్ యాంటీబయాటిక్. అట్లా ఇచ్చుకుంటే వెళ్ళండి. అంతేగాని ప్రతిదానికి పుట్టిన పిల్లకి ఆక్సి టెట్రాసైక్లిన్, లియోడాక్స్ పౌడర్లు అవి చాలా మంది వాడతారు. జబ్బులు రాకుండా జబ్బులు రాకుండా చేయండి, ఇమ్యూనిటీ పెంచండి. అంతేగాని పుట్టంగానే యాంటీబయాటిక్ యాంటీబయాటిక్ అంటే ఇక వాటిని అక్కడే చంపేస్తున్నాం మనం.
యాంటీబయాటిక్ పుట్టిన కాడి నుంచి యాంటీబయాటిక్స్. అవును,
వాటిని గట్టు బ్యాక్టీరియాని అక్కడే నుంచి చంపడం ఏం చేస్తాం.
నాకు తెలిసి నాటుకోడి అనేది కాదు అది. నాటుకోడి అంటే ఏంటంటే న్యాచురల్ గా తిరిగింది నాటుకోడి
దాని గట్లో ఉన్న బ్యాక్టీరియాని అక్కడే, ఇమ్యూనిటీని అక్కడే చంపడం ఏం చేస్తున్నాం.
చిన్నపిల్లప్పటి నుంచే. ఇది ఇది అసలు మెయిన్ అసలు సూపర్ పాయింట్ చెప్పారు గురుగారు. చాలా మంది తెలియని విషయం ఏంటంటే పుట్టడం ప్యాకెట్ చంపడం వేసేస్తాం వాటర్ లో.
ఇమ్యూనిటీ పెంచండి, వేసేయటం. నువ్వు అనుకుంటావు కానీ ఏదో వద్దని కాదు, ప్రాపర్ వ్యాక్సినేషన్ చేసుకో అంతే.
ఇప్పుడు మెరాక్స్ చేయాలంటున్నారు, అదైతే
మెరాక్స్ అనేది కంపల్సరీ.
ఆ.
ఎందుకంటే మెరాక్స్ తో ప్రాబ్లం ఏంటంటే అసలు నీకు జబ్బు తెలియదు. సంవత్సరంన్నర లోపు, ఎప్పుడో సంవత్సరం నుంచి సంవత్సరంన్నర మధ్యలో బయటపడదు. ఆహా కోడి బ్రహ్మాండంగా ఉంది, మనం గాబులు వేసుకోం కానీ మనం అమ్ముదామనే స్టేజ్లోకి వస్తుంది. మనకి రోజు రోజుకి తగ్గిపోతుంది, వస్తుంది, నీ చేతికి రాదు.
ఉమ్,
వంద పిల్లలు వస్తే నీ చేతికి వచ్చేదే నలభై యాభై వస్తాయి. వాటిలో ఇక మొత్తం చస్తే నీకు మిగిలేదేంటి?
ఉమ్.
ఒక కోడిని పెంచి పెద్ద చేయటానికి నీకు ఎంత ఖర్చు అవుద్ది? చీ అంటే పదివేలు అవుద్ది, చీ అంటే పదివేలు అవుద్ది ఖచ్చితంగా.
అవుతుంది. చిన్నపిల్లప్పటి నుంచి ఇవాళంతా బోల్డ్ అంత చేతి మీద మీద మేపుకుంటాం చేతి మీద.
చిన్నపాటి నుంచి పదివేలు ఖచ్చితంగా అవుద్ది, దాంట్లో ఆర్గ్యుమెంట్ లేదు. నేను ఎంత చూడలేదు, చచ్చి జావుగా
అవును. అసలు మన దగ్గర మన దగ్గర చచ్చిపోయిన అన్ని ఎవరి దగ్గర చచ్చిపోయి ఉండవు.
అంటే ప్రాపర్.
ఇవన్నీ ప్రాక్టికల్ గా ఫస్ట్ ఫస్ట్ మనం మనం సక్సెస్ అయిన తర్వాత ఇంకొకటి చెప్పాం. ఎన్నో ఇప్పుడు కాదు, గత ఇరవై సంవత్సరాల నుంచి ఎన్నో చూసేసి ఉంటే
అవును, ఇరవై సంవత్సరాల నుంచి మనం తీయించిన పిల్ల ఎవరు తీస్తారు?
అవును.
అన్ని పిల్లలు తీస్తాం, అన్ని పిల్లలు మనం
కోడి పిల్లనే కాదు, పెద్ద కోడి పుంజు కూడా ట్రీట్మెంట్ల విషయంలో మన దగ్గర పోయినన్ని కోడి ఎవరి దగ్గర మన మనమే కదా ప్రయోగం చేసి చూసి ఆ, ఇది చచ్చిపోతుంది, ఇది కాదు, ఇది కాదు, ఇది స- మనం సక్సెస్ అయినాక ఒక నలుగురికి షేర్ చేసాం.
మనం ప్రాక్టికల్ గా చూసే కదా చెప్తున్నాం. షేర్ చేయి. నేను పది మంది బాగుండాలి, ఇండస్ట్రీ బాగుండాలి.
అవును అవును.
పిల్లలన్నీ ఆ ఫిలిప్పీన్స్ వాళ్ళు వాళ్ళు తీయించినట్టు మనం కూడా తీయించాలి, అన్నీ ఒకే రకంగా ఎట్లా ఉండాలి అంటే అన్నీ చెప్పాం. కాకపోతే అది తీసుకోవాలి.
తీసుకోవాల్సిన జాగ్రత్త. ఆ పిల్లకి ఇంజక్షన్ ఒకటి, అదే కాక ఆ తల్లిదండ్రి ఏళ్ళు కాళ్ళు తినంగా లేకపోతే మళ్ళీ అందులో సగం పిల్లలు వంకర టెంకరలు పుడతారు, అదో బాధ.
ఇప్పుడు ఇంకోటి ఇంకో విషయం, బ్రీడింగ్ కూడా. బ్రీడింగ్ ఇప్పుడు కరెక్ట్ సీజన్ కదా ఇది, కానీ పిల్ల తక్కువ పోతుంది ఇప్పుడు ఇచ్చేది.
లిమిట్ గా చేయించుకోవాలి.
ఆ వర్షానికి బయటికి తడవకుండా జాగ్రత్తగా గాబుల్లో వేసుకుని వర్షం లేనప్పుడు బయటకు వదులుకుంటా జాగ్రత్తగా ఒక మనిషి దాని వెనకాల ఉండి ఒక వంద పిల్లలు వంద పిల్లలు యూనిట్ గా పెట్టి చేసుకోండి.
ఆ,
వంద పిల్లలు ఒక యూనిట్ గా ఉందనుకో, నువ్వు ఆ వంద పిల్లలు మనిషిని అప్పచెప్పటి తిప్పుకుంటా, వర్షం రాగానే గబాలు లోన తోలుకుంటా వాటిని జాగ్రత్త చేసుకుంటే బాగానే బతుకుతాయి. ఇప్పుడు కూడా
ఆ, బతికిపోతుంది.
మంచి బ్రీడర్లను సెలెక్ట్ చేసుకుని చేసుకోవాలి.
ఆ, సూపర్ సార్.